మీరు చూసుంటారు. ఒకప్పుడు ఎన్నో ఇబ్బందుల నుంచి ఈరోజు ఒక్కొక్క ఇబ్బందిని అధిగమించి మనం ముందుకు పోతున్నాం. ఈ క్రిస్మస్ వేడుకల్లో నేను ఒకటి హామీ ఇస్తున్నా, 1.5 ఇయర్లో ఒక గణనీయమైనటువంటి అభివృద్ధిని సాధించి అభివృద్ధి దిశగా పట్టాలు తప్పిన రైల్ని ట్రాక్ మీదకి తీసుకొచ్చాం. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇంకా రాబోయే రోజుల్లో ఇంకా ఏ విధంగా ముందుకు తీసుకుపోవాలో ముందుకు తీసుకెళ్తాం. నేను మళ్ళీ మళ్ళీ కోరుతున్నా, ప్రతి ఒక్క క్రిస్టియనే కాకుండా రాష్ట్రంలో ఉండే ప్రతి ఒక్కరూ గౌరవించుకున్నట్టుగా క్రిస్మస్ను చేసుకునే విధంగా మేము మీకు అండగా ఉంటామని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటూ మరొక్కసారి అందరికీ మీ ఆరోగ్యం, శాంతి, ఆనందం, అభివృద్ధి అందరికీ కలగాలని, యేసు ప్రభువు మనల్ని నిండు మనసుతో ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ ప్రార్థిస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నా. Merry Christmas, happy Christmas, happy new year. ఈ నెలలో 25 క్రిస్మస్ చేసుకుంటున్నాం. మొదటి తారీఖున మళ్ళీ మనం హ్యాపీ న్యూ ఇయర్ చేసుకుంటున్నాం. ఈ నూతన సంవత్సరంలో క్రిస్మస్ జరుపుకొని మనం అందరం ఆనందంగా, ఆరోగ్యంగా, పేదరికాన్ని నుంచి బయటపడి అన్ని విధాలా బాగుండాలని మరొకసారి ఆకాంక్షిస్తూ అందరికీ నమస్కారం. Thank you, ధన్యవాదాలు.
మనందరికీ వరాల జల్లు కురిపించిన గొప్ప దార్శనికులు, ప్రపంచం మెచ్చే రాజనీతిజ్ఞులు, మన ప్రీతమ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి మనమందరం మనసారా కృతజ్ఞతలు తెలియజేద్దాం. ఇప్పుడు కేక్ కటింగ్ ఉంటుంది గౌరవ ముఖ్యమంత్రి వర్యులచే. అందరూ దయచేసి కూర్చోవాలి, దయచేసి సహకరించాలి. Happy happy Christmas, merry merry Christmas.
రక్షకుండు ఉదయించినాడట మన కొరకు, పరమ రక్షకుండు దయించి నాడట. రక్షకుండు దయించి నాడు, రారెగొల్ల కోయలారా. రక్షకుండు దయించి నాడు, రారెగొల్ల కోయలారా. తక్షణమున పోయి మనమి నిరీక్షణ ఫలముందుదాము. రక్షకుండు దయించి నాడట. మన కొరకు పరమ రక్షకుండు దయించినాడట.
క్యాండిల్ సర్వీస్ ఉంటుంది. దయచేసి అందరూ లేచి నించొని ముందుగా ముఖ్యమంత్రి వర్యులు క్యాండిల్ వెలిగిస్తారు. అందరూ కూడా క్యాండిల్స్ వెలిగించుకొని దయచేసి వాలంటీర్స్ క్యాండిల్స్ వెలిగించవలసిందిగా కోరుచున్నాం. ముఖ్యమంత్రి వర్యులు వెలిగించిన వెంటనే. జాగ్రత్తలు పాటించవలసిందిగా కోరుచున్నాం. క్యాండిల్స్ వెలిగించుకుంటుండగా జాగ్రత్తలు పాటించండి.
దయచేసి అందరు గమనించండి. యేసుక్రీస్తు ఈ లోకానికి నిజమైన వెలుగుగా దిగొచ్చారు. ఇవాళ మనం ఈ క్యాండిల్ వెలిగించి ఒక 2-3 నిమిషాల తర్వాత ఆపేస్తాం. కానీ మన ఆత్మ అనే దీపాన్ని వెలిగించిన ప్రభు ఈ లోకానికి లోక రక్షకునిగా నిజమైన వెలుగుగా దిగొచ్చారు. ఆయన వెలుగై ఉన్నారు గనక మనల్ని కూడా ఈ లోకానికి వెలుగై ఉండమన్నారు. ఆ సత్య సువార్త అనే వెలుగుని సేవకులందరూ ప్రకటించి చీకట్లో ఉన్న ప్రజల్ని గొప్ప వెలుగు చూసేటట్లుగా రక్షణ మార్గాన్ని తెలియపరుద్దాం. హల్లెలూయా.
హల్లెలూయా.
భక్తులారా, లోకరక్షకుండు బేత్లెహేమందు నేడు జన్మించెన్. రాజాధిరాజు ప్రభువైన యేసు నమస్కరింపరండి, నమస్కరింపరండి, నమస్కరింపరండి ఉత్సాహము. సర్వేశ్వరుడు నరరూపమెత్తి కన్యకు పుట్టి నేడు వేంచేసెన్. మానవ జన్మ ఎత్తిన శ్రీ యేసు నీకు నమస్కరించి, నీకు నమస్కరించి, నీకు నమస్కరించి పూజింతుము. క్రీస్తు నేడు పుట్టెను, రక్షణ మనకొచ్చెను.
Hallelujah.
క్రీస్తు నేడు పుట్టెను, రక్షణ మనకొచ్చెను.
Hallelujah. Hallelujah.
Happy happy Christmas,
Merry Merry Christmas.
merry merry Christmas.
Happy happy Christmas.
ఇప్పుడు మెమంటో బహుకరణ మైనారిటీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్తో మంత్రివర్యులు, మైనారిటీ మంత్రివర్యులు ఎన్ఎండి ఫరూక్ గారితో మరియు శ్రీధర్ సార్తో సెక్రటరీ గారు.
మైక్. ప్రార్థన చేద్దాం. దయచేసి అందరూ కూడా కండ్లు మూసుకున్నట్లయితే మన ప్రియతమ ముఖ్యమంత్రి గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారి కొరకు, రాష్ట్ర ప్రభుత్వం కొరకు మనమందరం కలిసి ప్రార్థన చేద్దాం. ఈ సమయంలో అందరూ ఒకసారి మీ కుడి హస్తాలు మన ముఖ్యమంత్రి వారి వైపు చాపి మనందరం కలిసి ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, మీకు వందనాలు. ఈ రాత్రికాల సమయమందు రాష్ట్ర ప్రభుత్వం చే ఏర్పాటు చేయబడిన ఈ క్రిస్మస్ వేడుకల్లో ఇంతవరకు నీ సన్నిధిని మాకు తోడుగా ఉంచి నిజమైన సంతోషాన్ని, ఆనందాన్ని మా హృదయాల్లో నింపినందుకొరకు స్తోత్రాలు. 40 సంవత్సరాలుగా అమోఘమైన సేవ మా రాష్ట్ర ప్రజల కొరకు జరిగించడానికి ఒక ఉన్నతమైన స్థానములో మా ముఖ్యమంత్రి వర్యులను మీరు నిలవబెట్టినందుకొరకు స్తోత్రాలు. మేము నమ్ముచున్నాం, రాజ్యములు నీ ద్వారా కట్టబడుచున్నవి, రాజులు నీ ద్వారా నియమించబడుచున్నారు. దానిలో భాగముగా ఇదిగో నాయన చంద్రబాబు నాయుడు గారికి మీరు ఇచ్చిన ఈ అధికారాన్ని బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ, దేశంలో ప్రజలు సుఖముగాను సౌఖ్యముగాను ఉండు నిమిత్తము నాయకుల కొరకు, అధికారుల కొరకు ప్రార్థించమని పరిశుద్ధ గ్రంథములో తెలియచేసిన రీతిగా ఈ రాత్రి వేళ మా ప్రియతమ ముఖ్యమంత్రి గారి కొరకు వారి ఆధీనంలో పనిచేస్తున్న ప్రతి మంత్రివర్యుల కొరకు, నాయన ప్రభు, ప్రతి ఒక్కరి కొరకు ప్రార్థన చేస్తున్నాం. నీ నిజమైన ఆశీర్వాదాలు ఇప్పటికే అనుగ్రహించారు, మీకు వందనాలు. రాష్ట్రమును పరిపాలించుటకు తగిన జ్ఞానమును దయచేయండి. ఇంకా నీ కృపతో నడిపించండి. నీ సేవకులుగా ఇంతమంది కలిసి నీ నామములో ఆశీర్వచనాలు ప్రకటిస్తున్నాం. ఇది మొదలుకొని ఇంకా దైవీకమైన శాంతి నీ కుమారునికి వారి కుటుంబానికి కలుగునుగాక, నెమ్మది కలుగునుగాక, ఆనందము కలుగునుగాక, ఆశీర్వాదములు కలుగునుగాక, ఆరోగ్యము కలుగునుగాక, జ్ఞానము కలుగునుగాక.
ఆమేన్. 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 ఆమేన్.
ఇంకా నీ కృపతో బలపరచండి వారిని, వారి కుటుంబమును, వారి కుమారులను అందరినీ ఆశీర్వదించి నిజమైన క్రిస్మస్ దీవెనలతోనూ రానున్న నూతన సంవత్సరములో ఘనమైన ఆశీర్వాదములతోనూ నీ కుమారుని నింపి బలపరిచి మీ నామమునకు మహిమను పొందుమని మాకు అనుగ్రహించిన మా నాయకులను బట్టి మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ సమస్తమైన మహిమ ఘనత ప్రభావములు మీకు ఆరోపించుకుంటూ యేసు అతి శ్రేష్టమైన నామమున వేడుకొని ప్రార్థిస్తున్నాం మా పరమ తండ్రి.
ఆమేన్.
ఆమేన్.
మన తండ్రి అయినటువంటి దేవుని ప్రేమయు, ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ప్రభుల వారి కృపయు, పరిశుద్ధాత్మక దేవదేవుని యొక్క సహాయమును కాపుదలను మన ముఖ్యమంత్రి గారి మీదకును, వారి కుటుంబం మీదకును, వారి పాలన మీదను, లోకేష్ గారి మీదను, కూడి వచ్చినటువంటి దైవ సేవకులు, అలాగే నాయకులు, వారి చేతి కింద పనిచేస్తున్నటువంటి ప్రతి నాయకత్వాన్ని దీవించి ఆశీర్వదిస్తూ, పర్వతాలు తొలగిపోయిన మెట్టలు దద్దరిల్లిపోయినను దేవుని కృప, దేవుని ఆశీర్వాదము, దేవుని సహాయము, దేవుని కాపుదల, దేవుని సంరక్షణ మా ముఖ్యమంత్రి గారి మీద నిత్యము నిలిచి సదాకాలము తోడేయండి. ఆయురారోగ్యాలు దయచేసి దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.